Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో చికెన్ పకోడా ఫ్రెండ్స్. చికెన్ పకోడా పేరు వింటుంటేనే నోట్లో నుంచి నీరు ఊరుతున్నాయి కదా ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, చికెన్ పకోడా చాలా బాగుంటుంది. మనం బయట కొన్నట్టే కరకరలాడుతూ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నూనె అయితే అస్సలు పీల్చదు, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం చికెన్ పకోడాని రెడీ చేసేద్దాం రండి. వాష్ చేసుకున్న చికెన్ని ఒక బౌల్లోకి వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకున్న ఒక 4, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం కొత్తిమీర, ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని చికెన్కి మసాలాలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు చికెన్కి మసాలాలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని మసాలాలన్నీ చికెన్కి పట్టేటట్టు ఈ పౌడర్స్ కూడా బాగా కలుపుకోవాలి. పిండిని కూడా ఇలా కలుపుకొని కొంచెం గరం మసాలా వేసుకొని ఒక 2-3 గంటలు చికెన్ని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒక 2 గంటల తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మన ఆయిల్కి సరిపడినన్ని వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 5 to 10 minutes అయినా చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చికెన్ పకోడా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చదు. చికెన్ పకోడా చాలా బాగుంటుంది. మనం అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్లో సరిపడినన్ని వేసుకుని అన్నిటినీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చికెన్ పకోడా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసేయాలి. అంతే ఫ్రెండ్స్, చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.